మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman T V. న్యాయ వ్యవస్థ ఎంత పటిష్టంగా ఉన్నప్పటికీ కేసులు ఎక్కువైపోతున్నా న్యాయ వ్యవస్థలో ఉన్నటువంటి ఎవరైతే జడ్జిలు కానీ లాయర్లు కానీ తక్కువ అవుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. దీనివల్ల సత్వర న్యాయం జరిగిన పరిస్థితులు చాలా తక్కువ. ఇలా న్యాయం జరగడం డిలే అయినప్పుడు అది న్యాయం జరిగినట్ట, ఇంకా అన్యాయం జరిగినట్ట? కొన్ని విషయాల్లో న్యాయం తొందరగా జరగకపోతే అది ఖచ్చితంగా అన్యాయం కిందే కన్సిడర్ చేయాల్సిన పరిస్థితి. సో ఈ విషయం గురించి సత్వర న్యాయం ఏంటి, దాని పరిస్థితి ఎలా ఉంది, ప్రస్తుత కోర్టుల్లో న్యాయస్థానాల్లో పరిస్థితులు ఎలా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ విషయాలు తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటు High Court Advocate నర్రా శ్రీనివాసరావు గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
శ్రీనివాసరావు గారు, ఇటీవల ఉన్న ఒక విషయం ఏంటంటే న్యాయస్థానాల్లో చాలా ప్లేసెస్ ఖాళీగా ఉన్నాయి, జడ్జిల విషయాల్లో కానీ అలాగే లాయర్ల విషయాల్లో కానీ. కానీ కేసులు వస్తూనే ఉన్నాయి. ఏ కేసు కూడా మనకి మనకి ఒక నానుడు ఉంది, ఆ కోర్టు కేసుకి వెళ్తే అది తేలేసరికి నువ్వు ఉండవు నేను ఉండే అనే ఒక నానుడు ఉంది. దీని సత్వర న్యాయం కింద న్యాయం జరగట్లేదు. అసలు ఏంటి దీని పరిస్థితి ఏంటి?
మీరు ఒక మంచి ప్రశ్నని ఈరోజు లేవనెత్తారండి. ఇది రాజ్యాంగపరమైనటువంటి ఇంప్లికేషన్స్ ఉన్నాయి. ఎందుకంటే ప్రాథమిక హక్కులు ఉన్నాయి పార్ట్ త్రీలో ప్రజలందరికీ, అంటే సమానమైనటువంటి హక్కులు, స్వేచ్ఛగా జీవించే హక్కు, అదేవిధంగా ఆర్టికల్ ఫోర్టీన్ ప్రకారం సమాన సమంగా చూడబడే హక్కు, ఇవన్నీ ఉన్నాయి. వీటితో పాటుగా ప్రధానంగా ఏంటంటే మనిషి జీవన క్రమంలో కొంత లిటిగేషన్కి అకస్టమ్ అవుతాడు. అది సివిల్గా, క్రిమినల్లా, మ్యాట్రిమోనియలా, ఫైనాన్షియల్గానా అనేకమైనటువంటి వివాదాలు కోర్టు ముందుకు వస్తూ ఉంటాయి. అయితే ఇప్పుడు భారతదేశంలో ఉన్నటువంటి న్యాయ వ్యవస్థ చాలా చక్కగా పనిచేస్తాం. న్యాయమూర్తులు కానీ న్యాయవాదులు కానీ ఈ సిస్టమ్ ఖచ్చితంగా.
కానీ షార్టేజ్ ఉన్నమాట వాస్తవమా?
ఇప్పుడు మనకు వచ్చే వివాదం ఏంటంటే చాలా సందర్భాల్లో పబ్లిక్ ఏమనుకుంటారంటే న్యాయస్థానాల్లో న్యాయం జరగకపోవడానికి, సత్వర న్యాయం జరగకపోవడానికి న్యాయమూర్తులు కానీ న్యాయవాదులు కానీ కారణం అంటారు. కానీ నేనేమంటానంటే నూట ఇరవయో లా కమిషన్ భారత ప్రభుత్వం ఏదైతే అపాయింట్ చేసిందో లా కమిషన్ ఒక సిఫార్సు చేసింది ప్రభుత్వానికి. అయ్యా, సత్వర న్యాయం జరగాలి అని అంటే భారతదేశంలో ఒక మిలియన్ అంటే పది లక్షల మంది జనాభాకి యాభై మంది న్యాయమూర్తులు ఉండాలి అని చెప్పేసింది. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో గౌరవ లోక్సభలో మన రాష్ట్రానికి చెందినటువంటి ఒక ఎంపీ ఒక ప్రశ్న వేయటారు వేయటారు. ఆ ప్రశ్న మిథున్ రెడ్డి అనేటువంటి ఆయన ఒక ప్రశ్న వేశారు. ఏమని, భారతదేశంలో సత్వర న్యాయం ఎందుకు జరగట్లేదు, ఎంతమంది న్యాయమూర్తులు ఒక మిలియన్ జనాభాకు ఉన్నారని అంటే ఆశ్చర్యకరమైనటువంటి డేటాని కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డేటాలో కేవలం ఒక మిలియన్ జనాభాకి ఇరవై మంది న్యాయమూర్తులు మాత్రమే ఉన్నారు అని ఇచ్చింది. అంటే గౌరవ సుప్రీంకోర్టు అనేకమైనటువంటి కేసుల్లో, ముఖ్యంగా సెకండ్ జడ్జెస్ కేసు దగ్గర నుంచి అనేకమైనటువంటి కేసుల్లో సత్వర న్యాయం జరగాలంటే ఒక మిలియన్ జనాభానికి యాభై మంది న్యాయమూర్తులు ఉండాలని చెప్పారు.
ఎందుకు సార్, ఎందుకు వచ్చింది ఈ షార్టేజ్, ఎందుకు వచ్చింది?
అది ప్రభుత్వం న్యాయ వ్యవస్థ మీద సరైనటువంటి దృష్టి పెట్టకపోవడం, పాసేజ్ అయినటువంటి ఏ ప్రభుత్వం కూడా న్యాయ వ్యవస్థ అనేటువంటిది ఒక ప్రొడక్టివ్ ఇది కాదు, అంటే ఆదాయం వచ్చే వనరు కాదు.
ఓకే.
కానీ భారతదేశంలో మనం న్యాయం పొందటం అని అంటే ప్రజల యొక్క హక్కుల్ని మనం గమనించడం, గుర్తించడం, వాటిని పరిష్కరించడం. కానీ భారతదేశంలో ఏం జరుగుతుందంటే న్యాయ వ్యవస్థ రాజకీయ నాయకులు సహజంగా ఏంటంటే వాళ్ళు చేసేటువంటి రకరకాల యాక్టివిటీస్ న్యాయ వ్యవస్థ అడ్డుకుంటుంది. ఎక్కువ మంది న్యాయమూర్తులు ఉంటే తొందరగా పరిష్కారం అవుతుంది. మరి అనేకమైనటువంటి సందర్భాల్లో ఒక సివిల్ కేసు చూస్తే పదిహేను ఇరవై సంవత్సరాల వరకు పరిష్కారం కాని పరిస్థితి ఉంది. అలాగనే ఈరోజు మర్డర్ కేసులు కింది దిగువ కోర్టులో లైఫ్ ఇంప్రిజన్మెంట్ వేసినటువంటి కేసుల్లో అది పూర్తి పరిష్కారం కావడానికి పది నుంచి పదిహేను ఏళ్ళు పడతా ఉంది. ఈ లోపల వాడు లోపల ఉంటున్నాడు అప్పీల్ వేసుకున్నా సరే. కాబట్టి మనకి సత్వర న్యాయం జరగటానికి ప్రధానమైనటువంటిది ఏంటంటే న్యాయమూర్తుల్ని, కోర్టుల్ని, న్యాయవాదుల్ని, ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేయటం. కానీ ఇరవై మంది యాభై మంది ఉండాల్సినటువంటి న్యాయమూర్తులు ఇరవై మంది ఉంటే ముప్పై మంది షార్టేజ్ ఉంటే సత్వర న్యాయం ఎలా జరుగుతుంది?
సో కేవలం ఇదొక ఆదాయ వనరులు కాదు, అందుకే షార్టేజ్.
మనం అలా భావించాల్సి వస్తుంది. ఎందుకంటే అనేకమైనటువంటి ప్రభుత్వాలు ఇప్పుడు మనం డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది స్వతంత్రం వచ్చి, పంతొమ్మిది వందల యాభై నుంచి రాజ్యాంగం అమలు చేసుకుంటా ఉన్నాం, యాభై రెండు నుంచి సుప్రీంకోర్టు పనిచేస్తూ ఉంది. మరి అనేకమైనటువంటి కోర్టులు ఇప్పుడు మీకు డేటా కనుక చూసుకున్నట్లయితే నాలుగున్నర కోట్లు దిగువ స్థాయి కోర్టులు అంటే జిల్లా మఫ్జిల్ కోర్టులో నాలుగున్నర కోట్ల కేసులు పెండింగ్ ఉన్నాయి. మిలియన్ల సిక్స్ పాయింట్ నైన్ మిలియన్స్ కేసులు పెండింగ్లో ఉన్నాయి High Court లో. మనకి డేటా వైజ్గా చూసుకున్నట్లయితే ఇప్పుడు దిగువ High Court లు ముప్పై తొమ్మిది High Court లు అంటే రాష్ట్ర స్థాయిలో ఉండే కానీ బెంచెస్ కానీ ముప్పై తొమ్మిది Court కాంప్లెక్సెస్ ఉన్నాయి. అదేవిధంగా మనకి ఈ దిగువ స్థాయిలో ఉండేటువంటి కోర్టుల్లో ఇరవై వేల మంది న్యాయమూర్తులు ఉండాలి, ఇరవై నుంచి ఇరవై ఐదు వేల మంది న్యాయమూర్తులు. కానీ వాళ్ళల్లో కూడా ఎప్పుడు చూసినా కానీ అరవై డెబ్బై శాతం మాత్రమే వర్క్ వర్కింగ్ స్ట్రెంగ్త్ ఉంటా ఉంది. అలాగనే పదకొండు వందల మంది High Court న్యాయమూర్తులు ఉండాలి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి High Court లో ఉన్నటువంటి కాంప్లెక్స్లు. మీరు ఎప్పుడైనా చూసుకోండి data ministry of law and జస్టిస్లో ఉంటుంది, ఖచ్చితంగా మూడు వందల నుంచి నాలుగు వందల ఖాళీలు ఉంటా ఉంటాయి. అంటే ఇది ఒక నిరంతరమైన ప్రక్రియ.
ఈ సుప్రీంకోర్టు ఎందుకని దీని మీద ఎక్కువ యాక్షన్ తీసుకోవట్లేదు?
అనేకమైన సందర్భాల్లో సుప్రీంకోర్టు యాక్షన్ తీసుకుందండి, కానీ దీన్ని ఫాలో అవ్వాల్సింది ఎవరు? ఈవెన్చువల్లీ కేంద్ర ప్రభుత్వం. అయితే కొన్ని సందర్భాల్లో స్పందిస్తూ ఉంది. ఇప్పుడు ముఖ్యంగా ఉన్నత న్యాయస్థానాలు అంటే High Court న్యాయస్థానాలు, ఇది కాన్స్టిట్యూషనల్ అపాయింట్మెంట్స్. ఆ కేసు ఆ అపాయింట్మెంట్స్లో మూడు వందల నుంచి నాలుగు వందలు ఇప్పటికీ స్టిల్ పెండింగ్ ఉంటా ఉన్నాయి. ప్రభుత్వానికి ప్రతిపాదన పంపిస్తే వాళ్ళకి అస్మదీయులు అనుకోండి, వాళ్ళకి అనుకూలమైన వాళ్ళకి తొందరగా అప్రూవ్ చేస్తున్నారు, వాళ్ళకి వ్యతిరేకులు అనుకోండి వాళ్ళని వెనక్కి పంపించేస్తా ఉన్నారు. ఇప్పుడు అపాయింట్మెంట్స్లో ఇలాంటి డిస్క్రిమినేషన్ ఉందనుకోండి, గ్రేవ్ ఇంజస్టిస్ జరుగుతుంది. ఎవరైనా సరే కాంపిటెన్సీ ఉన్నటువంటి న్యాయమూర్తులు న్యాయమూర్తులుగా వస్తే ముఖ్యంగా కాన్స్టిట్యూషన్ కోర్టులో ప్రజలకు సత్వర న్యాయం జరగడానికి అవకాశం ఉంటుంది. ఇంకొక అంశం ఏంటంటే భారతదేశంలో లిటరసీ ఉంది, కానీ లీగల్ లిటరసీ లేదు.
లీగల్
ఇది ఒక ప్రధానమైనటువంటి అంశం. ఒకవేళ బాధితులు తమకు ఏ విధంగా న్యాయం, సత్వర న్యాయం జరుగుద్ది, ఉచిత న్యాయం పొందడానికి హక్కు ఉంది, ఇలాంటి హక్కులన్నీ వాళ్ళకి చెప్పేవాళ్ళు లేరు. మీడియా సంస్థలు అనేకం మనలాంటి వాళ్ళు దాన్ని ఎడ్యుకేట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది.
అవును. Yes sir.
ఫోర్ నైంటీ ఎయిట్ సపోజ్ అనుకోండి, అంటే డౌరీ హెరాస్మెంట్ కేసు పెట్టారనుకోండి, అదే కేసులో maintenance, civil maintenance, domestic violence, restitution of conjugal right అంటే వివాహాన్ని పునరుద్ధరించమని, లేకపోతే భర్త ఏమో డైవర్స్ ఇవ్వమని చెప్పేసి, లేకపోతే ఇంకా అనేక రకాలైన క్రిమినల్ కేసులు, లేకపోతే పిల్లల విషయంలో గార్డియన్ ఎవరికి ఉండాలనేటువంటిది, ఆస్తి విషయంలో, ఇలా అనేకమైనటువంటి డిస్ప్యూట్స్, మళ్ళీ వాటిని అప్పీలు, అక్కడి నుంచి మరలా High Court కి, ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్.
రైట్ సార్, సత్వర న్యాయం జరగకుండా ఏమన్నా పొలిటికల్గా ఏమన్నా అడ్డుపడుతున్నారు?
అసలు భారత న్యాయ వ్యవస్థలో ఫార్చునేట్ థింగ్ ఏంటంటే రాజకీయ జోక్యం అనేది లేదు, ఖచ్చితంగా లేదు.
రాజకీయ జోక్యం ఉండదు.
అయితే ఇక్కడ సమస్య ఏంటంటే జడ్జెస్ యొక్క కాంపిటెన్సీ కొన్ని సందర్భాల్లోనూ, రెండోది ఇన్ఫ్రాస్ట్రక్చర్.
ఓకే.
సపోజ్ ఒక న్యాయమూర్తి డిక్టేట్ చేయాలి జడ్జిమెంట్ని,
కాదు సార్, ఉన్నది షార్టేజ్, కాంపిటీషన్ ఏంటి మళ్ళీ?
కాంపిటెన్సీ అంటే న్యాయమూర్తికి కేసును సత్వరం పరిష్కరించుకునేటువంటి సామర్థ్యం ఉండటం ఒకటి.
ఓకే.
రెండోది జ్యుడిషియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే ఇప్పుడు సపోజ్ నేనే న్యాయమూర్తిని అనుకోండి, నా దగ్గర స్టెనో లేరు, నేను ఎవరికి జడ్జిమెంట్ చెప్పాలి, నేను రాయలేను కదా. కాబట్టి స్టెనోస్, టైపిస్టులు, లేకపోతే Court స్టాఫ్, క్లరికల్ స్టాఫ్, ఇలాగ అనేకమైనటువంటి, అట్లాగనే రికార్డ్స్ ప్రిజర్వేషన్కి రికార్డ్ రూమ్స్ ప్రాపర్గా, కంప్యూటరైజేషన్ వచ్చిన తర్వాత వీడియో కాన్ఫరెన్స్ సిస్టము, లేదా కంప్యూటర్లు, టైప్ మిషన్స్, ఇలాగ ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో అనేకమైనటువంటి లేఖనాస్ ఉన్నాయి భారతదేశంలో. వీటిని మనం డెవలప్ చేసుకుంటూ ఉండాలి, ఎప్పటికప్పుడు డెవలప్ చేసుకోవాలి. అసలు మనకు విచిత్రం ఏంటంటే కొన్ని ఫారిన్ కంట్రీస్లో ఒక కేసు రెండు మూడు నెలల్లోనే ఎంత పెద్ద కేసు అయినా పరిష్కరించబడుతుంది.
అవును.
అన్ని కేసులు వాటికి సంబంధించి రెలవెంట్గా ఉన్నటువంటి అన్ని కేసులు ఒకే ఎడ్యుకేషన్ సిస్టమ్ ద్వారా, ఒక్కొక్కసారి మీడియేషన్ ద్వారా, ఒక్కొక్కసారి Court ఇంటర్వెన్షన్ ద్వారా రెండు మూడు నెలల్లోనే పరిష్కారం అవుతాయి. ఈవెన్ మర్డర్ కేసులు అయినా సరే అక్కడ ఐదు నెలల్లో పరిష్కారం అవుతాయి. భారతదేశంలో అది వినలేం మనం.
ఎస్, ఈ సమస్య గురించి ఓవరాల్గా మీరు ఏం చెప్తారు?
ఖచ్చితంగా సత్వర న్యాయం జరగటం అనేది ప్రజల యొక్క హక్కు. మనం సత్వర న్యాయం ఏ విధంగా చేయాలనేది ప్రభుత్వం ఆలోచించాలి. దీనికి కావాల్సింది ఏంటంటే అనేకమైనటువంటి లా కాలేజీల్లో లక్షలాది మంది చదువుతున్నారు, వాళ్ళని ఉపయోగించుకోవచ్చు. లేదనుకోండి, ఇప్పుడు కొత్తగా ఒక సిస్టమ్ పెట్టారు, గ్రామ న్యాయాలయాల సిస్టమ్ అనేది. దానికి ఒక సిస్టమ్ తయారు చేసి మండల స్థాయిలో ఈ గ్రామ న్యాయాలయాలను ప్రవేశపెట్టడం ద్వారా సరైనటువంటి వ్యక్తుల్ని వాటికి న్యాయమూర్తులకి నియమించడం ద్వారా చిన్న చిన్న కేసులను పరిష్కరించవచ్చు. అలానే క్రిమినల్ కేసుల్లో కూడా చిన్న చిన్న కేసులు లోక్ అదాలత్లో ఎడ్యుకేషన్ సిస్టమ్ ద్వారా బాగా డెవలప్ చేసి ఇప్పటికే జాతీయ స్థాయి లోక్ అదాలత్లు జరుగుతూ ఉన్నాయి. చాలా అభినందనకరమైనటువంటి అనేకమైనటువంటి కేసులు పరిష్కరించుకుంటా ఉన్నారు. మీడియేషన్స్ పెంచడం, అలాగనే ఎక్స్పర్ట్ మీడియేషన్స్ని క్రియేట్ చేయడం. ఇప్పుడు ఫ్యామిలీ డిస్ప్యూట్ వచ్చిందనుకోండి, Court అన్ని సమస్యలు పరిష్కారం చెప్పలేదు. కాబట్టి మీడియేషన్ ద్వారా కొంత పరిష్కారం, ఆర్బిట్రేషన్ ద్వారా కొంత పరిష్కారం కావచ్చు. అలాగనే కొత్త నూతన జడ్జెస్ని, ఎక్కువ మంది జడ్జెస్ని న్యాయమూర్తులు నియమించడం ద్వారా ఎక్కువ Court ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయడం ద్వారా సత్వర న్యాయం చేయడానికి అవకాశం ఉంది. అది సుసాధ్యమే.
రైట్, దేశంలో అన్నీ మారుతున్నాయి, ఇది ఒక్కటి తప్ప అనుకోవచ్చు.
అంటే మార్పు అనేటువంటిది అన్ని రంగాల్లో అవసరమండి. మీలో మార్పు జరుగుద్ది, నాలో మార్పు జరుగుద్ది, న్యాయ వ్యవస్థలో మార్పు జరుగుద్ది, గవర్నమెంట్లో మార్పు మార్పు అనేది అది ఎప్పుడూ జరిగేటువంటి ప్రక్రియ. అయితే ఈ మార్పు జరగడానికి చోదక శక్తిగా ఉన్నటువంటి ప్రభుత్వం ఏం చేయాలి, ప్రజలు ఏం చేయాలి, న్యాయ వ్యవస్థ ఏం చేయాలనేది ఇక్కడ సమస్య. కాబట్టి ఆ రకమైనటువంటి పాజిటివ్ స్టెప్ని తీసుకోగలిగితే ఖచ్చితంగా భారతదేశంలో న్యాయ వ్యవస్థ మిగతా అన్ని దేశాలతో కంపారిజన్ చేసుకుంటే మంచి సమున్నతమైనటువంటి పాత్ర నిర్వహిస్తుంది. న్యాయమూర్తులు చాలా కష్టపడి పనిచేస్తూ ఉన్నారు, Court స్టాఫ్ చాలా కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. షార్టేజ్ ఉన్న యాభై శాతం స్టాఫ్ ఉన్నా సరే Court స్టాఫ్ చక్కగా పనిచేస్తారు. కాబట్టి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసుకోవటం, నిధులు కేటాయించటం, అలానే మనకి కావాల్సిన బిల్డింగులు, ఇలాంటి అనేకమైనటువంటి అంశాలని, ఎలైడ్ అంశాలని క్రియేట్ చేసుకోవటం ద్వారా సత్వర న్యాయం చేయటం సుసాధ్యమే.
చూశారు కదా, స్పీడ్ జస్టిస్, సత్వర న్యాయం ఎందుకు జరగట్లేదు, ప్రస్తుతం న్యాయస్థానాలు దాని మీద ఏ విధంగా ముందుకెళ్తున్న విషయాన్ని తెలుసుకున్నాం కదా. మరో అంశంతో మరో గెస్ట్తో మళ్ళీ కలుద్దాం. Keep watching Suman T V.